ఇక సోమ మంగళవారాల్లో ఏపీలో కలెక్టర్ల సమావేశం జరగనుంది. అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం చంద్రబాబు తాజా పరిణామాలపై చర్చించనున్నారు. ఇక ప్రభుత్వ ప్రాధాన్యాలను వివరించనున్నారు. సీఎం, డిప్యూటీ సీఎంల ప్రారంభ ఉపన్యాసాలతో సమావేశం ప్రారంభం కానుంది. మొదటి రోజు ఆరోగ్యం, వైద్యం, నీటిపారుదల, రాజధాని నిర్మాణం వంటి పలు కీలక అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ఏ ఏ అంశాలపై ఫోకస్ పెట్టింది అనే అంశాలను సీఎం చంద్రబాబు కలెక్టర్ల సమావేశంలో వెల్లడించనున్నారు. ఏర్పాట్లకు సంబంధించి ఇప్పటికే అధికారులకు సీఎస్ ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా Vijayawada correspondent Harish phone line అందిస్తారు. Yes Harish.
Pawan, సోమవారం మంగళవారం 2 రోజుల పాటు కలెక్టర్లు, ఎస్పీలతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమావేశం నిర్వహించబోతున్నారు. సోమవారానికి సంబంధించినటువంటి షెడ్యూల్ చూసుకుంటే కనుక ఉదయం చీఫ్ సెక్రటరీతో ప్రసంగంతో సమావేశాలు ప్రారంభమవుతాయి. ఆ తర్వాత రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి మంత్రి మాట్లాడతారు. ఆ తర్వాత ఆర్థిక మంత్రి మాట్లాడతారు. తర్వాత డిప్యూటీ సీఎం సంబంధించినటువంటి ప్రసంగం ఉంటుంది. ఆ తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రసంగం ఉంటుంది. ఇందులో చాలా కీలకమైనటువంటి అంశాలను ప్రస్తావించబోతున్నారు. మధ్యాహ్నం 12 గంటలకి ప్రైమరీ సెక్టార్స్ కి సంబంధించినంత వరకు వ్యవసాయం, పశుసంవర్ధక శాఖ, అదేవిధంగా ఫారెస్ట్ కి సంబంధించి, హార్టికల్చర్ కి సంబంధించినటువంటి అంశాలపైన చర్చ ఉంటుంది. ఆ తర్వాత సాంఘిక సంక్షేమం, మైనార్టీలకు సంబంధించి చర్చ ఉంటుంది. ఆ తర్వాత సంబంధించినటువంటి సమావేశం తర్వాత హెల్త్, సీజనల్ కండిషన్స్ కి సంబంధించినటువంటి అంశాలపైన చర్చిస్తారు. ఇక తర్వాత విద్యా వైద్యానికి సంబంధించి సెకండరీ, అదేవిధంగా ప్రైమరీ హయ్యర్ ఎడ్యుకేషన్ కి సంబంధించినటువంటి అంశాలపై చర్చ ఉంటుంది. ఆ తర్వాత సిఆర్డిఏ రాజధాని నిర్మాణానికి సంబంధించి చర్చ జరుగుతుంది. ఆ తర్వాత పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ కి సంబంధించి, మినరల్స్, సెర్ఫ్ కు సంబంధించినటువంటి సమావేశం జరగబోతుంది. ఇక తర్వాత సాయంత్రం 4 గంటల తర్వాత వాటర్ రిసోర్స్ కి సంబంధించి, ఆ తర్వాత 5 గంటలకి పరిశ్రమలకు సంబంధించి, ఆ తర్వాత రెవెన్యూకి సంబంధించినటువంటి అంశాలపైన చర్చ ఉంటుంది. సాయంత్రం లా అండ్ ఆర్డర్ కి సంబంధించినటువంటి చర్చ జరిగేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ప్రధానంగా 2 రోజుల పాటు జరిగేటువంటి కీలకమైనటువంటి సమావేశానికి సంబంధించినంత వరకు కూడా మొదటి రోజు కలెక్టర్లతో సమావేశం తర్వాత ఎస్పీలతో మరుసటి రోజు మంగళవారం నాడు ఎస్పీలతో సమావేశంలో లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలకు సంబంధించి 5 ఏళ్లలో జరిగినటువంటి ఆకృత్యాలు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి దాడులు, అదేవిధంగా అప్పుడు కేసులకు సంబంధించినటువంటి వివరాలు, రాబోయేటువంటి రోజుల్లో అనుసరించాల్సినటువంటి అంశాలపైన ముఖ్యమంత్రి ప్రభుత్వ ప్రాధాన్యతలను కూడా వివరించేటువంటి అవకాశం కనిపిస్తుంది. Pavan.
Right, thanks for the updates Harish.